అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 25వ తేదీ రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహం యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైనటువంటి యొక్క భయం, ఆందోళన కలిగి వృత్తి, వ్యవహార, వ్యాపారములయందు అనుకూలత లేక కొద్దిగా ధన రాబడికి సంబంధించిన పనులకు ఆటంకము కలుగగలదు. గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసినటువంటి ఒక పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆముదముతో దీపారాధన చేసి బెల్లం, ఉప్పు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వలన ఎటువంటి యొక్క రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి కలిగి షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, సినీ రాజకీయ రంగంలో కానీ ఉన్నటువంటి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారములు అనుకూలత కలిగి మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సాకారమయ్యి సకల శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రుని యొక్క గ్రహచార విశేషము చేత లలిత కళలు, వ్యవహారము, ఫ్యాక్టరీలు మరియు స్త్రీ సంబంధమైనటువంటి యొక్క విషయాలు మరియు బట్టల వ్యాపారాలు ఇటువంటి ఒక కారకుడు మరి శుక్రుడు కాబట్టి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహానుకూలత వలన వాహనయోగం, మిత్రులతో కలిసి ఉండుట, ఉద్యోగ ప్రాప్తి, వివాహ సిద్ధి, వ్యక్తులతో అంటే పూర్వపు వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడుట ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతాయి. శుక్రుని యొక్క కారకత్వం చేత భూగృహ వ్యవహారములయందు అభివృద్ధి అనేది కలుగుతుంది. మీరు ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలత ఏర్పడి మంచి ధనలాభం అనేది కలుగుతుంది. దైవ కార్యరీత్యా దైవానుగ్రహం కలిగి మీరు చేసేటువంటి ఏ యొక్క పని అయినా సరే ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. మరి కావున కుటుంబంలో దాంపత్య సుఖం కలిగి మిత్రులతో పరిచయాలు ఏర్పడి దైవ కార్యంలో పాల్గొనుట, ధనలాభం కలిగి మీరు చేసేటువంటి పనిలో మంచి శుభ ఫలితాలు కలిగి ఇంట్లో వారందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన బుధుడు అనేటువంటి ఒక గ్రహం వ్యవహారానికి సంబంధించిన వాడు, వ్యాపారానికి సంబంధించిన వాడు. రాహు యొక్క గ్రహం మరి ఆ సంపదను నిలబెట్టడానికి, స్థిరంగా ఉంచడానికి ప్రయత్నం చేసే గ్రహం కాబట్టి మరి ఈ రెండు గ్రహాలు కూడా గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన మనోవికారం, వ్యాపారములో అపజయాలు, వ్యవహార రీత్యా ధన నష్టం అనేది కలుగుతుంది. అధికమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. ఎవరితోటి మాట్లాడినా కానీ వారు వ్యతిరేకంగా మీకు మారిపోవుట, మిత్రులు కూడా శత్రులుగా మారేటువంటి గ్రహస్థితి అనేది ఉంటుంది. మరి కాబట్టి ఇటువంటి యొక్క విషయంలో చాలా ఇబ్బందులు కలిగి బయటి వారి చులకన భావంగా చూడబడుతూ ఉంటారు. అకారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. జ్వరాది బాధలు ఎక్కువగా ఈరోజు కలుగుతాయి. ఆర్థిక సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. మరి కాబట్టి ఈరోజు మంచి ఫలితాలు కలగాలంటే ఉదయం బుధ రాహుగ్రహాలకు అర్చన జరిపించి ఓం హ్రీం బుధగ్రహాయ నమః రాహవే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర గ్రహ శుభస్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం కలిగి రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ, ఇతర వ్యాపారంలో కానీ వ్యవహారం వలన ధనధాన్య వృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అందరూ స్నేహభావంతో ఉండి ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధ గ్రహముల యొక్క కలయిక వలన వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఉన్నతిని సాధించగలరు. అంటే గ్రహచార విశేషము చేత మీరు చేస్తున్నటువంటి యొక్క ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి మీకు ఉన్నతమైనటువంటి పదవి లభింపజేసేటువంటి గ్రహస్థితి ఈరోజు మీకు కలిగి ఉంటుంది. మరి గృహంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా సుఖంగా ఉంటారు. పెద్దవారి చేత గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి మీరు అనుకున్నటువంటి దిశగా ప్రయాణం చేయగలరు. మరియు ఉద్యోగంలో కానీ వృత్తిలో కానీ ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించగలరు. మరియు వ్యవహారముల యందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి సంతోషంతో ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖజీవనం అనేది చేయగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యంగా పనులు అనేటివి కాగలవు. కన్యా రాశికి బుధుడు అధిపతి, దానికి తోడుగా కేతు అనేటువంటి ఒక గ్రహం తోడై ఉండటం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి మీరేదైతే వ్యాపారం చేస్తున్నారో, ఉద్యోగం చేస్తున్నారో, లేకుంటే ఇంకేదైనా చిన్న బిజినెస్ చేస్తున్నారో, రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్లో కానీ, లేకుంటే ఇంకేదైనా వ్యాపారం, బట్టల వ్యాపారం కానీ, నగదు వ్యాపారం కానీ, ఫైనాన్స్ విషయంలో కానీ ఎటువంటి వ్యాపారం చేసినా ఆ యొక్క వ్యాపారంలో అనుకూలతమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు అనేది గురి కావలసి వస్తుంది. అధికమైనటువంటి ధన నష్టం ఈరోజు ఎక్కువగా కలుగుతుంది. అధికమైనటువంటి సమస్యలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. కాబట్టి నూతనంగా పనులు చేయుట వలన నష్టం అనేది రాగలదు. కాబట్టి అటు యొక్క పనికి మీరు స్వస్తి చెప్పాలి. పగలు 12 గంటల వరకు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి సాయంత్రం 4 to 6 వరకు కూడా గ్రహచార విషయం అనుకూలంగా లేదు. కాబట్టి మరి దోష నివారణ గురించి అన్ని పనులు సక్రమంగా జరగటానికి మరియు బుధ గ్రహానికి గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి స్వయంపాక బియ్యం బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. సానుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా చికాకులు ఉన్నా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం సాధించగలరు. దంపతుల మధ్య అనురాగ యోగ్యతలు కలిగి అధికమైనటువంటి సంతోషంతో ఉంటారు. మరి ఉద్యోగస్తులు కానీ వ్యవహారస్తులే కానీ తోటి వారి చేత గొడవలు అనేది పెట్టుకోకుండా మీ యొక్క పని మీరు చేసుకుంటూ నిదానంగా ఉండటం అనేది మంచిది. మరి ఈరోజు సాయంత్రం 4 నుండి 6 గంటల వరకు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కాబట్టి ఈరోజు నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి నువ్వులు అనేది సాయంత్రం 5 నుండి 6 గంటల వరకు దానం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ రాహు గ్రహముల వలన అనుకోకుండా ఇబ్బందులు కలుగగలవు. అనగా వాహనముల దెబ్బలు, ఇనుప సీకులతోటి కానీ, స్టీల్ వాటితోటి కానీ, కత్తితోటి కానీ కొద్దిగా దెబ్బలు అనేటివి తగులుతూ ఉంటాయి. కాబట్టి వాటి వల్ల జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వస్తువులు మీకు దూరంగా పెట్టుకోవాలి. మరియు ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరి మీద మీరు అరుస్తూ ఉంటారు. గ్రహచార దోషం వలన ఇటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఇంట్లో అందరితోటి చికాకు పడుతూ విసుగ్గా ఉంటారు. మరి ప్రతిదానికి చికాకులు పడుతూ ఉంటారు. వృధాగా ధనం ఈరోజు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఎక్కువగా బయటి వారి చేత ఇబ్బందులు పడి వారి చేత అవమానాలు పొందేటువంటి ఒక గ్రహస్థితి అనేది ఈరోజు ఉంది. కాబట్టి మరి ఈ రాశి వారికి ఈ గ్రహచార దోషాలన్నీ తొలగిపోయి షేరు మార్కెట్లో కానీ, వ్యవహారంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ, అలా రియల్ ఎస్టేట్ స్థలాల మార్పిడి, క్రయ విక్రయ సమస్యలలో ఉన్నా కానీ, బట్టలు కానీ, లేకుంటే వెండి వస్తువులు కానీ, స్టీలు మార్కెట్ ఇటువంటి సమస్యలలో సంస్థలలో మీరు ఉన్నా కానీ ఆ దోషాలన్నీ కూడా తొలగించుకొని మంచి ఫలితాలు కలగాలంటే కుజగ్రహానికి, రాహు యొక్క గ్రహానికి ఈరోజు ఉదయం 6 నుండి 8 గంటల లోపల అభిషేక పూజాదులు జరిపించి మినుములు కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి రాజయోగం అనే చెప్పాలి. ఎందుకంటే బృహస్పతి ఒక్కరుగా ఉండి ధనానికి పుత్రులకు కారకుడైనటువంటి యొక్క గురువు మంచి యోగదాయకంలో ఉన్నందువలన ఎటువంటి యొక్క సమస్యలనైనా ఈరోజు ఎదుర్కొని వాటిని మీ వైపుకు తిప్పుకొని మంచి ఫలితాలు కలుగజేసేటువంటి స్థితిలో ఈ యొక్క రాశి గ్రహం ఉంది. కాబట్టి ఎటువంటి విషయంలోనైనా ఏ రంగంలోనైనా ఇబ్బందులు అనేటువంటి తొలగించుకొని ఆ యొక్క రంగంలో మీరు అభివృద్ధి అనేది చెందుతారు. వృత్తి కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ విజయం అనేది మీరు సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులన్నిటికీ తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకోగలరు. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు రాహు యొక్క గ్రహముల వలన ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు అనేటివి కలిగి విచారమైనటువంటి యొక్క వ్యవహారంతో ఉంటారు. ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. శని వలన జీవన విధానంలో కొన్ని మార్పులు అనేటివి జరుగుతాయి. మరి రాహు వలన వ్యవహార నష్టం అనేది కలుగుతుంది. మరి కాబట్టి ఈ రెండు గ్రహాల కలయిక వలన అమితమైనటువంటి ఒక కష్టాలకు లోను కాగలరు. మరి ఇటువంటి గ్రహచార స్థితులు ఏర్పడి ఉన్నాయి కాబట్టి ఈరోజు మరి మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు కలిగి విభేదాలు ఏర్పరచుకొని సంఘంలో గౌరవం లేకుండా కీర్తి ప్రతిష్టలు తగ్గిపోయి ఎదుటివాడి చేత అవమానాలు పడుతూ కుటుంబంలో చిక్కులు ఏర్పడేటువంటి ఒక గ్రహస్థితి ఈరోజు ఈ యొక్క మకర రాశికి ఉన్నందున మరి ఆ దోష నివారణ చేసుకోవడానికి మీరు చేయవలసిన పని శని గ్రహానికి మరియు కుజగ్రహానికి ఉదయం 6 నుండి 8 గంటల లోపల అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు, నువ్వుల నూనె మరియు కందులు, ఎర్రని వస్త్రం ఒక ఇద్దరు బ్రాహ్మణులకు దానం చేసి మీ ఇంట్లో ఆవు నెయ్యి, ఆముదం, ఆవాల నూనె ఈ 3 రకాల నూనెలతోటి ఉదయం 6 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి దీపారాధన చేసి మీ యొక్క దేవుడి దగ్గర కొద్దిగా బెల్లం, కొద్దిగా మినపప్పు నైవేద్యం సమర్పించండి. మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడుపుతారు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహచార విశేషము చేత అనంతమైనటువంటి యొక్క గ్రహ ఫలితాలు మంచిగా ఉండి ఎక్కువగా అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వాణిజ్య వ్యాపారములో కానీ అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోనంత వరకు మీ వ్యవహారం బాగా ఉంటుంది. వ్యాపారములో అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ, సినీ రాజకీయ రంగంలో కానీ, వ్యాపారములో కానీ మంచి శుభ ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి యొక్క దిశగా ఈరోజు మీరు ప్రయాణించగలరు. మరి కాబట్టి అధికమైనటువంటి యొక్క శుభ గ్రహచారం ఉన్నది కాబట్టి ఇంట్లో వారందరూ కూడా అనుకూలంగా ఉంటూ ధార్మికమైనటువంటి విషయాలలో ఈరోజు పాల్గొని దైవ బలం వలన ఈరోజు మంచి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు యొక్క చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క పనిలో మీరు విజయం అనేది సాధించగలరు. ఎటువంటి యొక్క గొడవలు లేకుండా మీ పనిలో మీరు విజయం అనేది సాధించగలరు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు అక్కడ మీకు గౌరవమైనటువంటి యొక్క విషయాలు మీకు కలుగుతాయి. అందరూ మిమ్మలను గౌరవిస్తుంటారు. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. నిదానం, సంతోషం ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కలిగి ఆనందంగా ఉంటారు. మిత్రులతో పరిచయాలు ఏర్పడగలవు. మరియు వ్యాపారంలో మంచి మంచి వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి ఈరోజు. మరి కాబట్టి ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి దాంపత్య సుఖజీవనం కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.